ఒకరికి కాదు, ఐదు మంది ఉంటే ఐదు మందికి పడుతుంది. ఇంట్లో ప్రతి ఒక్కరికి వెయ్యి ఐదు వందలు పడుతుంది. పింఛను రాదు, పింఛను ఉండే వాళ్ళకి ఇది రాదు. అట్లా ఏమే రైట్.
అమ్మ అమ్మ ఒడి ఒకరికే ఇచ్చినాడమ్మా జగను.
పదహైదు పదహైదు వేలు అది చదువుకునే పిల్లకాయలు.
ఇప్పుడు మెయిన్ ఏంటంటే అమ్మ ఒడి ఒకరికే ఇచ్చినాడు జగన్. ఇప్పుడు మన ఇంట్లో ముగ్గురు పిల్లకాయలు చదువుతా అంటే ముగ్గురికి మూడు పదహైదు వేలు వస్తుంది.
మా సైకిల్ పోతుంది.
ఇది ఒకటి మెయిన్. ముఖ్యంగా ఏంటంటే అంటే ఇప్పుడు పెన్షన్ చెప్పినాడు ఆయన, జూలైలో మన గవర్నమెంట్ వచ్చిందంటే ఏడు వేల రూపాయలు ఇస్తారు ఒకేసారి. అంటే ఏప్రిల్లో వెయ్యి రూపాయలు, మేలో వెయ్యి రూపాయలు, జూన్లో వెయ్యి రూపాయలు, ఈ మూడు వెయ్యి రూపాయలు కలిపి ఒకేసారి జూలైలో పెన్షన్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏడు వేలు ఇస్తారు. ఇదంతా ఒకటి పెన్షన్ ఏడు వేలు ఇస్తారు. బస్సులో తిరగాలంటే ఫ్రీ ఉంది, మూడు సిలిండర్ ఫ్రీ ఉంది. జగన్ కంటే కూడా ఎక్కువే ఇప్పుడు ఈసారి వీళ్ళు పెట్టుండారు. చంద్రబాబు నాయుడు రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేలు చేసినాడు. జగన్ రెండు వేలు మూడు వేలు చేయడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది. నేను ఒకేసారి నాలుగు వేలు వేసినాడు. ఒకసారి చేయండి. ఇదంతా కాదమ్మా, ఇప్పుడు ఆ పిల్లోడు చదువుకుంటున్నాడు, ఇప్పుడు ఆ బాబు చదువుకుంటాడు, వీళ్ళకి ఉద్యోగాలు వాడు ఈ చుట్టుపక్కల ఏదైనా కంపెనీలు, ఇప్పుడు మీకు హైవే పోతా ఉంది, ఇప్పుడు బెంగళూరు చెన్నై హైవే పోతా ఉంది ఇక్కడ. ఇక్కడ కానీ కంపెనీలు పడినాయంటే ఆ పిల్లకాయలు ఇళ్ళ మన కళ్ళ ముందు ఉద్యోగాలు చేసుకుంటారు. ఈ గవర్నమెంట్లో కావాలంటే వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తారు, ఆ ఓడి ఇస్తారు, ఈ ఓడి ఇస్తారో కానీ ఉద్యోగాలు ఏదైనా మాది వచ్చే పరిస్థితి లేదు. మేమంతా చదువుకున్నాం కాబట్టి మేమే చెప్తాము, ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కానీ చంద్రబాబు నాయుడు సైకిల్ చేస్తేనే, మేము కూడా జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ వాళ్ళం మేమంతా కూడా
మేము కూడా జనసేన పార్టీ.
మనకి
ఈడ పూర్తిగా
మేము కూడా జనసేన.
జనసేన పార్టీ ఇంకా మనం అది మా ఇంకా నేను ఇంకా జనసేన పార్టీ అన్నప్పుడు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఈడ పూర్తిగా సెకండరీ మేమంతా జనసేన పార్టీ.
ఈసారి తెలుగుదేశం వస్తుందిరా అంటే అది జనసేన వాళ్ళ వల్లే వస్తుంది.
మాకు రావాలా జనసేన పార్టీ రావాలి,
పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే బయట పోయి ఇచ్చినాడు కాబట్టి ఈరోజు ధైర్యంగా వాళ్ళు కూడా తిరుగుతున్నారు. మన పార్టీ ఇది, జనసేన పార్టీ అని మన పార్టీ మనం చేసుకోవాలి. మన జనసేన పార్టీ వాళ్ళం మేము, మేమే వచ్చి తిరుగుతున్నాము.
రావాలా రావాలా.
ఈ ఊర్లో కూడా మన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని
జనసేన అంటే రావాల, జనసేన రావాల, రావాల,
ఎక్కువ మంది బిడ్డ కాడ నుండి పెద్దోళ్ళ కాడ నుండి అదే ఆయన మాకు ఈడ ఇది లేకుండా కూడా పోనీ.
లేదునా ఈసారి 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 మనం వస్తున్నాము
ఆయన రావాల.
ఆహా, ఈడ నిలవపోతే కూడా పర్వాలేదు, ఆయన పొత్తులో మనం వేస్తాం అంతే.
నెక్స్ట్ మళ్ళా. అన్న అన్న మంచి మాట అన్న, మంచి మాట చెప్పినా చెప్పమ్మా, చేయండి అమ్మా. మనం ఇప్పుడు మనం ఉన్నామంటే ఆయన మనం నమ్ముకొని ఆయన కూడా ఉన్నాడు, వీళ్ళంతా కూడా ఉన్నారా. ఇప్పుడు ఎక్కడో ముడిపల్లిలో కూడా జనసేన వాళ్ళు ఉన్నారా, ఇది ఇంత పెద్ద ఆయన మాట్లాడుతున్నారా అంటే ఆయనకి ఎంత సంతోషంగా ఉంటుంది అసలు పవన్ కళ్యాణ్ గారికి. కాబట్టి
మా మనవడు ఒప్పుకునేలే, కత్తి నరికేస్తాను నా కొడక, ఎవరికి ఇయ్యాలా? అడిగాను అడిగాను
ఐదో తరగతి కాదు.
అయ్యో చదువుతాడు.
ఐదు ఐదు అడిగాను
మా మనోళ్ళకంతా అదే పేరు సార్.
అంతే లేనా ఇక్కడ బాగా పవన్ కళ్యాణ్ అంతే.
అమ్మా అప్పుడు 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 చేయండి అమ్మా,
పిల్లకాయలు బిడ్డ కానుండి
పవన్ దా ఆయన పోయేయాలని.
అప్పుడు చేయండి అమ్మా, మంచిదమ్మా.
పెద్దోళ్ళ నుండి మనగా
అప్పుడు మనం గట్టిగా ఇప్పుడు మన వాళ్ళు అయితే మనం ప్రేమగా అడుగుతాము, ఇంకో రకంగా చెప్తాం, ఇదన్నీ చెప్పం. పవన్ కళ్యాణ్ చెప్తున్నారు, మనం చేద్దాం మన వల్లే.
సెల్లు తీసుకునే
ఇప్పుడు రెండు సార్లు ఇటు ఓడిపోయినారు వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు.
సెల్లు తీసుకునే సెల్లు తీసుకొని వాడు మా మనవుళ్ళు మా
బో వద్దు నాను. స్టిక్కర్ చూడనా, మొబైల్ స్టిక్కరా?
కాదునా, రెండు సా రెండు సార్లు ఓడిపోయింది టీడీపీ మా.
మనవుళ్ళు చచ్చిపోతే.
ఇలా పద్నాలుగులో పోయింది, పంతొమ్మిదిలో ఓడిపోయింది.
పెద్దనా, అది పోయింది ఈ స్టిక్కర్.
ఈసారి గెలవాలంటే మన వల్లే గెలవాలి, మీరు చెయ్యాలమ్మా.
అయ్యే.
అన్నా పెద్దనా నా చేస్తారా?
చేస్తాను.
సరే అమ్మా, మంచిదమ్మా, చాలా సంతోషంగా ఉంది.
అంత పెద్దోళ్ళు.
ఏంటి ఫోటో, గుడి ఫోటో తీసుకోవాలి.